హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. గుప్తా మాయాదర్పంలో ఏమి జరుగుతుందా అని చూసి కుర్చీలో కూలబడిపోతాడు. ఇటుల జరగబోతుందా? లేదు, ఇటుల జరగరాదు. జరిగినచో కథ ఒక్కసారిగా మలుపు తిరుగును. ఏదో ఒకటి చేసి అందరినీ బయటకి వెళ్లకుండా ఆపవలెను. లేనిచో జరగబోవు అరిష్టమును ఉపద్రవమును ఎవ్వరూ ఆపలేరు. గుప్తా గారు అంటూ అరుంధతి ఆనందంతో వస్తుంది. అప్పుడు అరుంధతి ఐ మాయాపేటిక అంటూ ఆనందంతో ఓపెన్ చేయబోతుంది. అప్పుడు గుప్తా బాలిక అంటూ గట్టిగా అరిచి మాయా పెట్టిక తెరవకుండా చెయ్యి అడ్డం పెడతాడు. అప్పుడు అరుంధతి తూతూ మీరెక్కడ దొరికారండి బాబు, ఇంత గట్టిగా అరిచారు. అప్పుడు గుప్తా ఏమీనూ లేదు బాలిక. అప్పుడు అరుంధతి గుప్తా గారిని మాయాపేటికను చూస్తూ ఏమైంది గుప్తా గారు, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? కొంపతీసి మాయాపేటికలో భవిష్యత్తు చూశారా? హా అంటుంది. గుప్తా కంగారు పడిపోతాడు. అప్పుడు అరుంధతి చెప్పండి గుప్తా గారు, ఏం చూశారని అంతలా భయపడిపోతున్నారు? మీ కంగారు చూస్తుంటే ఖచ్చితంగా ఏదో చూశారనిపిస్తుంది. చెప్పండి ఏం చూశారు? అప్పుడు గుప్తా తడబడుతూ నీ గురించి నీ కుటుంబం గురించి వీక్షించుట తప్పుట నాకు వేరే పని లేదనుకుంటివా? మేము మా స్వకార్యముల కొరకు మాయాదర్పమును వీక్షించి తిని. అప్పుడు అరుంధతి మరి ఎందుకు టెన్షన్ పడ్డారు? అప్పుడు గుప్తా నువ్వెక్కడ మాయాదర్పమును వీక్షించదవని నేను కంగారు పడుతిని. అప్పుడు అరుంధతి మీ దొంగ చూపులు మాటలు చూస్తుంటే ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నారనిపిస్తుంది. నాకు కానీ నా కుటుంబం కానీ ఏమైనా గండం ఉండి అది చెప్పకుండా మీరు దాస్తున్నారని తెలియాలి, అప్పుడు మీకుంటుంది. ఏంటి నేనింత భయపెట్టినా మీరు మాట్లాడరా? సరే, మీరు మాట్లాడేంత వరకు నేను మాట్లాడను అని వెళ్ళబోతుంది అరుంధతి. అప్పుడు గుప్తా బాలిక ఆగుము, నీవు వెంటనే వెళ్ళి మీ కుటుంబమును బయటికి వెళ్లకుండా ఆపుము. అప్పుడు అరుంధతి ఎందుకు? అప్పుడు గుప్తా ఇది ప్రశ్నలు అడుగు సమయము కాదు బాలిక, వెళ్ళి త్వరగా వాళ్ళను వెళ్లకుండా ఆపుము. అప్పుడు అరుంధతి పాపం గుప్తా గారు, పిల్లలు సరదాగా పిక్నిక్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఎందుకు చెడగొట్టాలని చూస్తున్నారు? అప్పుడు గుప్తా అయ్యో నీకు ఎటులా చెప్పవలను బాలిక, ఈ రోజు మీ కుటుంబము బయటికి వెళ్ళరాదు. వెళ్ళినచో జరిగే పరిణామములకు నీవు చాలా కోల్పోయేదవు. అప్పుడు అరుంధతి టెన్షన్తో ఏంటి గుప్తా గారు మీరు చెప్పేది? అప్పుడు గుప్తా అవును బాలిక, ఇప్పుడు గాని నీ కుటుంబమును బయటకు వెళ్లకుండా ఆపకుంటే నీవు ఈ పని ఎందుకు చేయలేదా అని నువ్వు ఆత్మగా ఉన్నంతకాలము చింతించెదవు. అటు పిమ్మట నీ ఇష్టము అని గుప్తా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అరుంధతి గుప్తా గారు అని పిలుస్తుంది. అయినా గుప్తా వెళ్ళిపోతాడు. అప్పుడు అరుంధతి గుప్తా గారు ఇంత సీరియస్గా ఎప్పుడూ చెప్పలేదు, ఆయన ఇంతలా చెప్తున్నారంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మాయాదర్పణంలో ఏదో చూసి చేయడం చూసుంటారు. అందుకే ముందే హెచ్చరించుంటారు. ఎందుకైనా మంచిది, అందరినీ పిక్నిక్కి వెళ్లకుండా ఆపాలి. ఎలా అని అరుంధతి ఆలోచించి లోపలికి వెళ్తుంది. మిస్సమ్మ రెడీ అయ్యి తల తుడుచుకుంటూ బెడ్రూమ్లోకి వస్తుంది. ఇంతలో అమర్ రెడీ అవుతూ తల దువ్వుకుంటూ ఉంటాడు. మిస్సమ్మ అమర్ని చూస్తూ షాక్ అవుతుంది. అమర్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది మిస్సమ్మ. మిస్సమ్మ అమర్తో కలిసి సంతోషంగా ఉన్నట్లు ఊహించుకుంటుంది. అమర్ కూడా మిస్సమ్మను అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు అమర్ మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి, మిస్సమ్మ, మిస్సమ్మ, నేను నీతోనే మాట్లాడుతున్నా అంటాడు. మిస్సమ్మ అలాగే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు గట్టిగా అమర్ మిస్సమ్మ అని అరుస్తాడు. అప్పుడు అమర్, ఏమైంది అలా చూస్తున్నావు? అప్పుడు మిస్సమ్మ, ఆ దేవుడు నన్ను కరుణించి నిజం చేస్తున్నారన్న ఆనందంలో ఎలా ప్రతిస్పందించాలో తెలియక ఆశ్చర్యంలో అలా ఉండిపోయానండి. అప్పుడు అమర్ లూజ్ అని అద్దం ముందుకు వెళ్ళి రెడీ అవుతాడు అమర్. అప్పుడు మిస్సమ్మ అమర్ని చూసి, ఓ బుజ్జి దేవుడా, ఎందుకయ్యా నేనంటే అంత ఇష్టం? అలా కలగన్నానో లేదో ఇలా కళ్ళ ముందు నిలబెట్టేశావు. నువ్వింత చేశావు కదా, ఇక చాలు, మిగిలింది నేను చేస్తా, నేను చూసుకుంటా అని మనసులో అనుకుంటూ అమర్ని చూసి సిగ్గుపడుతుంటుంది. మిస్సమ్మ ఊహించుకున్నట్టు అమర్ సేమ్ అదే టీషర్ట్లో ఉంటాడు. అప్పుడు మిస్సమ్మ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి మనసులో, అయ్యో బాగి, ఈరోజు ఏ ముహూర్తంలో లేచావో గాని నీ ప్రేమ పంట పండబోతుంది అని నవ్వుకుంటూ, అయ్యో నాకు సిగ్గేస్తుంది. తను కూడా ఊహల్లో ఊహించుకున్నట్టు సేమ్ బ్లాక్ కలర్ శారీ కట్టుకుంటుంది. అప్పుడు అమర్ అద్దం ముందు తల దువ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో మిస్సమ్మ అమర్ వెనకాలే నుంచుంటుంది. అప్పుడు అమర్ మళ్ళీ ఏంటి అని అడుగుతాడు మిస్సమ్మని. అప్పుడు మిస్సమ్మ శారీ చేంజ్ చేసుకోవాలి. అప్పుడు అమర్ చేసుకో అంటాడు. మిస్సమ్మ షాక్ అవుతుంది. అప్పుడు మనసులో, ఈ మనిషి నేను చెప్పింది విన్నాడా, విని అర్థం చేసుకుని అన్నాడా? అప్పుడు మిస్సమ్మ మళ్ళీ గట్టిగా శారీ చేంజ్ చేసుకోవాలి అని అంటుంది. అప్పుడు అమర్ చేసుకోమని చెప్పాను కదా. అప్పుడు మిస్సమ్మ శారీ చూపిస్తూ, ఈ శారీ నేను చేంజ్ చేసుకోవాలి అంటుంది. అప్పుడు అమర్ శారీ చేంజ్ చేసుకోమని చెప్పాను కదా దాని అని సైలెంట్ అయిపోతాడు. అప్పుడు అమర్ మిస్సమ్మ దగ్గరికి వచ్చి, సారీ, ఏదో ఆలోచనలో ఉండి I'm really sorry అని తలుపు వేసి బయటికి వెళ్ళిపోతాడు అమర్. అమర్ వెళ్ళగానే అరుంధతి డోర్ దగ్గరికి వచ్చి, అయ్యయ్యో వీళ్ళు కూడా రెడీ అయిపోతున్నారే, ఎలా ఇప్పుడు? మిస్సమ్మ శారీ చేతిలో తీసుకుని హత్తుకుని నవ్వుకుంటూ ఉంటుంది. ఆ శారీని హత్తుకుని సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో అరుంధతి మిస్సమ్మ మిస్సమ్మ అంటూ వస్తుంది. మిస్సమ్మ దడుచుకుంటుంది. అప్పుడు అరుంధతి స్వారీ స్వారీ. అప్పుడు మిస్సమ్మ, అక్క మీరిక్కడ ఏం చేస్తున్నారు? అప్పుడు అరుంధతి అది ఇవాళ పిక్నిక్కి అంటుంది. అప్పుడు మిస్సమ్మ అక్క ఒక్క నిమిషం. అప్పుడు మనసులో మిస్సమ్మ డోర్కి గడియ పెట్టింది గుర్తించుకుని డోర్ వైపు చూస్తుంది. డోర్ లాక్ చేసి ఉంటుంది. వేసిన డోర్ వేసినట్టే ఉంది, పెట్టిన గడియ పెట్టినట్టే ఉంది, మరి మీరెలా లోపలికి వచ్చారక్క? అప్పుడు అరుంధతి షాక్ అవుతూ డోర్ వైపు తిరిగి చూస్తుంది. అప్పుడు అరుంధతి లోపలికి వచ్చింది తలుచుకుని కంగారుగా గుర్తు చేసుకుంటుంది. అప్పుడు అయ్యో. అప్పుడు మిస్సమ్మ అక్క చెప్పండి ఎలా లోపలికి వచ్చారు? అప్పుడు అరుంధతి మనసులో అయ్యో మిస్సమ్మకి ఇలా దొరికిపోయానేంటి, ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలి, ఏం చెప్పాలి ఏం చెప్పాలి అంటూ. అప్పుడు మిస్సమ్మ ఏంటక్కా నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీలో మీరే మాట్లాడుకుంటున్నారేంటి? అప్పుడు అరుంధతి నవ్వుతూ ఏం లేదు మిస్సమ్మ, ఏం లేదు. అప్పుడు మిస్సమ్మ సరే చెప్పండి చెప్పండి, ఎలా లోపలికి వచ్చారు? అప్పుడు అరుంధతి డోర్ నుంచి. అప్పుడు మిస్సమ్మ డోర్ వైపు చూసి అదే అక్క వేసిన డోర్ నుంచి ఎలా వచ్చారు? అప్పుడు అరుంధతి డోర్ ఒకటే వేశావు, అది తీసుకుని వచ్చా. అప్పుడు మిస్సమ్మ లేదక్కా నేను డోర్ వేసి గడియ కూడా పెట్టాను. అప్పుడు అరుంధతి ఆహాహా లేదు మిస్సమ్మ, డోర్ వేశావు గడియ వేశాను అనుకున్నావు అంతే హా అంటుంది మిస్సమ్మ. అప్పుడు మనసులో అమర్తో శారీ చేంజ్ చేసుకోవాలి అన్న మాటలను గుర్తు చేసుకుని సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు సిగ్గుపడుతూ అరుంధతితో ఏంటోనక్క ఆయన చేస్తున్న పనులకు ఏం చేస్తున్నానో ఏం చేయకుండా పోతున్నానో తెలియకుండా పోతుంది. అప్పుడు అరుంధతి కంగారుగా చేశారా, ఏం చేశారు అని అడుగుతుంది. అప్పుడు మిస్సమ్మ సిగ్గుపడుతూ నవ్వుకుంటుంది. అయినా ఏంటక్కా ఎంత అక్కైతే మాత్రం భార్యాభర్తల మధ్య జరిగింది విషయాన్ని ఎలా చెప్తారు అంటూ సిగ్గుపడుతుంది మిస్సమ్మ. అప్పుడు అరుంధతి నవ్వుతూ మనసులో దేవుడా ఏ ఆడపిల్లకి ఈ కష్టం రాకూడదు, చీ నా బతుకు, కాదు కాదు చీ నా చావు. అప్పుడు అరుంధతి మొహం మార్చుకుని సర్లే చెప్పమాకు, ఇవాళ పిక్నిక్ వెళ్తున్నారని విన్నాను. అప్పుడు మిస్సమ్మ సంతోషంతో అవునక్క. అప్పుడు అరుంధతి ఈ టైంలో ఎందుకు వెళ్ళడం, ఇంట్లో అందరూ రిలాక్స్ అవ్వచ్చు కదా. అప్పుడు మిస్సమ్మ సంతోషపడుతూ రిలాక్స్ అవ్వడానికే కదా వెళ్తున్నాం అని నవ్వుకుంటుంది. అప్పుడు అరుంధతి అంటే బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, బయటికి వెళ్తే చెమటకి చిరాకు వస్తుంది, రిలాక్స్ అవ్వలేరు అని కోపంతో చెప్తుంది అరుంధతి. అప్పుడు మిస్సమ్మ అంత ఎండేమీ లేదక్కా. అప్పుడు అరుంధతి ఎండంటే పూర్తిగా కాదులే, మధ్యాహ్నం నుంచి కుండపోత వర్షం కురుస్తుందంట, మరి వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది, ఎందుకు వెళ్ళడం చెప్పు అంటుంది అరుంధతి. మిస్సమ్మ బయటకు చూస్తుంది. మబ్బులు లేవు, వర్షం పడే సూచనలు కూడా లేవు, మరి ఉన్నట్టుండి వర్షం ఎక్కడ నుండి పడుతుందక్కా? అప్పుడు అరుంధతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు మిస్సమ్మ అక్క ఏమైంది మీకు ఇవ్వాలా? మేమెప్పుడు బయటికి వెళ్తామన్నా మీరు ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఇవాళ అస్సలు వద్దంటున్నారేంటి? అప్పుడు అరుంధతి మనసులో ఎందుకో చెప్తే నేనెవరో తెలిసిపోతుంది మిస్సమ్మ అని అనుకుంటుంది. అప్పుడు మిస్సమ్మ మీతో మాట్లాడుతూ ఉంటే టైం అయిపోతుంది, మనం సాయంత్రం మాట్లాడుకుందాం అంటూ గడియ తీయబోతుంది. అరుంధతిని బయటికి వెళ్ళమని చెప్తుంది. అప్పుడు అరుంధతి సరే అంటుంది. అప్పుడు మిస్సమ్మ టైం అయిపోతుంది అని గడియ పెట్టుకుంటుంది. ప్లీజ్ ఏమనుకోకండక్క, టైం అయిపోతుంది, నేను ఇంకా రెడీ అవ్వలేదు, అందుకే నేనేం మాట్లాడలేకపోతున్నా. అప్పుడు అరుంధతి పర్లేదు అని చెప్తుంది. అప్పుడు మిస్సమ్మ బాయ్ అక్క, వెళ్ళండి వెళ్ళండి అని గడియ పెడుతుంది. అప్పుడు అరుంధతి రూమ్ దగ్గరే ఉండి అయ్యో మిస్సమ్మ కూడా నా మాట వినడం లేదు అని గుప్తా గారు అంటూ గుప్తా దగ్గరికి వెళ్తుంది. మిస్సమ్మ పిక్నిక్ వెళ్తాకి అన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడు రాథోడ్ కానీ కానీ మిస్సమ్మ అని నవ్వుకుంటాడు. అమర్ మిస్సమ్మ దగ్గరికి వచ్చి మిస్సమ్మ అంతా రెడీనా? అప్పుడు మిస్సమ్మ రెడీ అండి అంటుంది. అప్పుడు అమర్ పిల్లలు అని అడుగుతారు. అప్పుడు మిస్సమ్మ పిల్లలు కూడా వచ్చేస్తున్నారు, ఫుడ్ కూడా రెడీ అయిపోయింది అంటుంది. అప్పుడు అమర్ మరి నాన్న వాళ్ళు? శివరాం స్పెట్స్ పెట్టుకుని షార్ట్ వేసుకుని రెడీ అని అంటూ వస్తాడు. అప్పుడు కమాండ్ డియర్ అని నిర్మలాని పిలుస్తాడు. నిర్మల డ్రెస్ వేసుకుని వస్తుంది. సిగ్గుపడుతూ ఉంటారు ఇద్దరు. మిస్సమ్మ షాక్ అవుతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు రాథోడ్ మనసులో వామ్మో అంటాడు. అప్పుడు శివరాం నిర్మలాతో కమాన్ let's go. వీళ్ళని చూసి మనోహరి కోపంతో రగిలిపోతుంది. రాథోడ్ గుండెను పట్టుకుని కడవలే అని అరుస్తాడు. అమ్మో అమ్మో అంటాడు. అప్పుడు శివరాం ఏ రాథోడ్ ఏమైంది? అప్పుడు రాథోడ్ వామ్మో ఏంటి సార్ ఆ గెటప్లు? అప్పుడు శివరాం మరి పిక్నిక్ వెళ్తున్నాం కదా రాథోడ్, ఈ మాత్రం లేకపోతే ఎలా, జాలీగా ఉంటుందని సెట్ చేశా. అప్పుడు రాథోడ్ అమ్మో అమ్మో అమ్మో, మీ ఎంజాయ్మెంట్ కోసం ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదా? అప్పుడు శివరాం శాసించలేని వేస్ట్ పిల్లతో మాట్లాడటం వేస్ట్ అంటాడు. ఇప్పుడు మీరు చెప్పండి ఎలా ఉన్నాయి మా గెటప్స్ అని మిస్సమ్మని అమర్ని అడుగుతాడు. మిస్సమ్మ సూపర్ అంటుంది. అప్పుడు నిర్మల అమర్తో మీరైనా ఈ పొడుచు పిల్లోడికి చెప్పండి నానా, తను వేసుకున్నదే కాకుండా నన్ను కూడా వేసుకోమని ఒకటే గోల, ఈ గొడవ కంటే వేసుకోవడమే బెటర్ అని వేసుకున్నాను అంటుంది నిర్మల. అప్పుడు మిస్సమ్మ లేదత్తయ్య మామయ్య చెప్పింది కరెక్టే. అప్పుడు శివరాం ఎలా హౌ అంటాడు. అప్పుడు మిస్సమ్మ ఇలా బయటికి వెళ్ళేటప్పుడు ఇలానే బట్టలు వేసుకోవాలి. ఇద్దరు చాలా ముద్దుగా ఉన్నారు. అరుంధతి గుప్తా దగ్గరికి వెళ్ళి మిస్సమ్మని ఎంత బ్రతిమలాడినా ఆగట్లేదండి, పిక్నిక్కి వెళ్లాల్సిందే అంటుంది. అప్పుడు గుప్తా నా సోదరి నేను చెప్పింది వేదవాక్కుగా భావించి నేను ఏం చెప్పినా వినును కదా అన్నావు కదా, ఈ ఒక్కసారికి వెళ్లకుండా ఆపలేకపోయితివా? అప్పుడు అరుంధతి అయ్యో అసలు ఆ మాయపెట్టెలో ఏముంది గుప్తా గారు, ఎందుకు అంత కంగారు పడిపోతున్నారు మీరు చెప్పకుండా? అప్పుడు గుప్తా నేను చెప్పలేకే కదా ఇంతలా అల్లాడుచున్నది. అయ్యో ఎటులా వాళ్ళని ఎల్లకుండా ఆపవలెను, ఎటులా ఎటులా అని అంటుంటాడు. అప్పుడు మనసులో గుప్తా, అవును వీళ్ళందరినీ బయటికి వెళ్లకుండా చేయుటకు ఆ మనోహరి ఏదో ఒకటి ఆటంకము కలిగించును కదా, వీక్షించెదా అని వాళ్ళని చూడటానికి వెళ్తాడు గుప్తా. అరుంధతి కూడా గుప్తా వెంటే వెళ్తుంది. అందరూ హాల్లో ఉంటారు. అప్పుడు అమర్, పిల్లలు టైం అవుతుంది త్వరగా రండి అంటారు. అప్పుడు మనోహరి మనసులో, కానివ్వండి కానివ్వండి, మీ నవ్వులని సరదాలని ఇంకాసేపట్లో కన్నీళ్ళగా మార్చబోతున్నాను, అందరూ సిద్ధంగా ఉండండి అనుకుంటుంది. అరుంధతి గుప్తా కిటికీ దగ్గర నుంచి ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటారు. ఏ అంటూ మెట్ల మీద నుంచి కేకలు వేస్తూ పిల్లలు వస్తూ ఉంటారు. మనోహరి ఆకాష్ని పడేయాలని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆకాష్ పైకి వెళ్ళి మళ్ళీ కిందకి వస్తూ ఉంటాడు. ఆకాష్ వచ్చేసాడు అనుకుని మనోహరి కాలు అడ్డం పెట్టి కింద పడిపోతుంది. పిల్లలంతా ఆంటీ ఆంటీ అంటూ మనోహరి దగ్గరికి వెళ్తారు. అప్పుడు అమర్ మనోహరి మనోహరి అంటూ వెళ్ళి, అయ్యో దెబ్బేమైనా తగిలిందా? అప్పుడు మనోహరి, అవును అమర్. అప్పుడు అరుంధతి ఇది చూసి, గుప్తా గారు నేను చెప్పానా దేవుడు ఉన్నాడు, అందుకే మనుని పడేసి దాని ప్లాన్ చెడగొట్టేలా చేశాడు. ఇప్పుడిక ఎవ్వరు పిక్నిక్కి వెళ్ళరు, అమ్మయ్య. అప్పుడు గుప్తా అరుంధతిని చూసి మనసులో, పిచ్చి బాలిక, నేను భయపడుచున్నది జరగబోయేది నీకు తెలిసినచో నీవు ఏమైపోయేదవో ఏమోనని. అప్పుడు మనోహరి అమర్తో, కాలు బెనికినట్టు ఉంది, కాలు కదపడానికి కూడా అవ్వట్లేదు. అప్పుడు అంజలి, అయ్యయ్యో అలా ఎలా పడిపోయారా ఆంటీ? అప్పుడు మనోహరి, అది ఆకాష్ పడబోతుంటే నేను ఆపబోయి పడిపోయాను అంజు. అప్పుడు అమ్ము ఆనంద్తో, ఇప్పుడు డాడీ గాని పిక్నిక్ క్యాన్సిల్ అంటే? అప్పుడు ఆనంద్, ఏమో. అమర్ మనోహరి కాలు పట్టుకోబోతుంటే అమ్మా అంటుంది. అప్పుడు అమర్, బాగా గట్టిగా తగిలినట్టుంది, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం నానా, మీరంతా ఇంట్లో ఉండండి, నేను రాథోడ్ మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తాం. మనోహరి నవ్వుకుంటుంది. అప్పుడు శివరాం, అదేంటి నానా ఇంత కష్టపడి ప్లానింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిక్నిక్కి వెళ్ళొద్దంటే ఎలాగా? అప్పుడు అమర్, నానా మనోహర్ని ఇలాంటి సిచ్యువేషన్లో వదిలి వెళ్ళడం కరెక్ట్ కాదు, సరే మీరు పిక్నిక్కి వెళ్ళండి, నేను జాయిన్ అవుతాను. అప్పుడు మిస్సమ్మ, మేం మీరొస్తేనే వెళ్తాం, లేదంటే ఇంట్లోనే ఉంటాం. మిస్సమ్మ రాథోడికి కళ్ళతో సైగలు చేస్తుంది. అమర్ మనోహరిని లేపబోతూ ఉంటాడు. మెల్లగా మనోహరి అంటాడు. అప్పుడు రాథోడ్, ఒక్క నిమిషం సార్, అసలు నేను ఇక్కడ ఉన్నాననుకున్నారా లేదనుకున్నారా? ఆకాష్ బాబు ఎక్కడ కాలు జారి పడిపోతాడన్న భయంతో ఈ మనోహరి గారు కాలు పోగొట్టడానికి కూడా సిద్ధపడిపోయారు.